మొహం దానా, ఈ తక్కువ ప్రైస్ ని కూడా నువ్వు భరించలేను, high cost, too much cost, expensive అంటున్నావు అంటే నీ దరిద్రం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని.
ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అన్నట్లుగా మరో ఆడియో అయితే ఇప్పుడు లీక్ అయ్యింది Alekhya chitti pickles వాళ్ళది. అయితే పికిల్స్ తీసుకున్న ప్రతి కస్టమర్స్తో ఇలానే మాట్లాడతారా అంటూ నెటిజన్స్ అయితే విపరీతంగా అయితే ఆశ్చర్యపోతున్నారు. ఇంకా Alekhya chitti pickles వివాదం సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతుందో మనందరికీ తెలిసిందే. వ్యాపారం చేసేటప్పుడు కస్టమర్స్ని దేవుళ్ళగా భావించాలి, కానీ ప్రతి కస్టమర్స్కి ఇలాంటి తిట్లతో జవాబులు చెప్పడం సరైంది కాదు. ఒకరితో బూతులు మాట్లాడుతూ మరొక అమ్మాయి అయి ఉండి ఇంకొక అమ్మాయిని పట్టుకుని 10 ఇళ్ళ పాచి పని చేసుకో, మా పచ్చళ్ళు కొనే అంత స్తోమత నీకు లేదు అన్నట్లుగా మాట్లాడింది మాత్రం నిజంగా ఆశ్చర్యానికి గురి చేస్తుంది అనిపిస్తుంది అంటూ నెటిజన్స్ మండిపడుతున్నారు. ఇంక వీళ్ళు చేసిన పనికి మా పచ్చళ్ళ వ్యాపారాలు పడిపోయాయి అంటూ మరొక కొంతమంది వ్యాపారస్తులు సంబంధించిన వాళ్ళు అయితే ఇంకా ఈ Alekhya chitti pickles వాళ్ళపైన అయితే మండిపడుతున్నారు మిగతా వ్యాపారస్తులు. అయితే Alekhya chitti pickles వాళ్ళు సిస్టర్స్ ముగ్గురు కలిసి ప్రమోట్ చేశారు. కానీ ప్రస్తుతం సుమా టాక్స్ అంటే అలేఖ్య గారి అక్క అయిన సుమా గారు సోషల్ మీడియా ద్వారా స్పందించి యూట్యూబ్ ఛానల్ ద్వారా చెల్లి కాబట్టి నేను ప్రమోట్ చేశాను అంతే, ఆ తర్వాత నాకు ఎటువంటి సంబంధం లేదు ఆ మాటలతో ఆ బిజినెస్తో అంటూ అయితే ఇక సుమా అయితే చెప్పుకుంటూ రావడం జరిగింది యూట్యూబ్ ఛానల్ ద్వారా తన మాటల ద్వారా. అయితే ఈ విధంగా అయితే కస్టమర్స్తో అయితే ఈ విధంగా మాట్లాడుతున్నారు అంటూ విపరీతంగా అయితే కాంట్రవర్సీలో నిలుస్తూ ఉన్నారు Alekhya chitti pickles వారు. అయితే ఈ విధంగా తిట్టడంపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.